గత వైసీపీ ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా తయారైన పాలనను గాడిలో పెట్టి అధోగతిని అధిగమించి సంక్షేమ అభివృద్ధి వైపు చంద్రన్న పాలన కొనసాగుతుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తెలిపారు. బుధవారం వింజమూరు మండలం మూటుకూరు పంచాయతీ తక్కెళ్లపాడు ఎస్సీ కాలనీ నందు జరుగుతున్న పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. పెన్షన్దారుల ఇంటి వద్దకు వెళ్లి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని ఆయన చేతుల మీదుగా పింఛన్లను పంపిణీ చేశారు. అదేవిధంగా గ్రామంలో 370 మీటర్ల సీసీ రోడ్ అవసరముందని గ్రామస్తులు తెలియపరచగా రోడ్డుకు ఆమోదం తెలిపి అధికారులతో మాట్లాడి రోడ్డును మంజూరు చేయించారు.
మీదేనమ్మా ఇల్లు ఇది? ఎప్పుడు కట్టుకున్నావు ఇల్లు ఇది? ఈ స్థలం నీదేనా ఇది? పాలన 18 నెలలు అయింది ఇప్పటికి, 1.5 సంవత్సరం అయింది. తక్కెళ్లపాడు ఎస్సీ కాలనీలో ఉన్నాం ఈరోజు. ఇక్కడ మనం అందరికీ తెలుసు, 1వ తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసుకునే పరిస్థితి. ఈ రోజున కొత్త సంవత్సరం సందర్భంగా, పండగ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మన మంత్రివర్యులు యువనేత లోకేష్ గారు ఆదేశానుసారం ఈ రోజున 31వ తేదీన మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఇక్కడ మనం తక్కెళ్లపాడు ఎస్సీ కాలనీలో కొన్ని ఇళ్లు తిరగడం జరిగింది, వారి సమస్యలు వినడం జరిగింది. అలాగే పెన్షన్ అనే కాకుండా రకరకాల సమస్యలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎలక్షన్ అయ్యాక కానీ ఇంతకు ముందు కానీ నేను మొట్టమొదటిసారి ఈ కాలనీకి రావడం, ఒకసారి అందరినీ పలకరించి వాళ్ళ సమస్యలన్నీ రాసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో వాళ్ళకి సీసీ రోడ్లు అవసరం ఉంది. ఇక్కడ దాదాపుగా 370 మీటర్లు సీసీ రోడ్లు ఎస్టిమేషన్ చెప్పారు, దాన్ని కంప్లీట్ చేస్తాం. అలాగే ఒక కమిటీ హాల్ కి మనం ఆల్రెడీ భజన మందిరాల కింద రిక్వెస్ట్ పెట్టున్నాం. అలాగే సోదరుడు జనసేన నాయకులు మనకి ఇక్కడ రంగయ్య గారు చెప్పడం జరిగింది, గుడి గురించి, రాముల వారి గుడి గురించి కూడా రిక్వెస్ట్ అడగడం జరిగింది. దాని గురించి కూడా మనం పరిశీలన చేస్తాం. అలాగే కొన్ని కొత్త పెన్షన్లకు కానీ కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది, అవన్నీ కూడా రాసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మీరు చూశారు, మొదటి నుంచి కూడా మనకు మన గవర్నమెంట్ వచ్చి ఈ రోజుకి 18 నెలలైంది. 18 నెలల్లో ఒకసారి చూస్తే మనం ఉదయగిరి నియోజకవర్గంలో మనకి 8 మండలాలు, 8 మండలాల్లో 39,665 పెన్షన్లు ఇస్తున్నాం మనం. అంటే దాదాపుగా నెలకి 18 కోట్ల రూపాయలు మనం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఈ 18 నెలల్లో మనం నెలకి 18 కోట్లు మనం ఖర్చు పెట్టుకుంటా వస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నెలకి 18 కోట్లు మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఒకసారి మీరు ఆలోచన చేస్తే 39,000 665 అంటే దాదాపుగా 39,000 కుటుంబాలు. అంటే మిగతా 665 ఒక్కొక్కసారి ఒక ఇంటికి 2 పెన్షన్లు వచ్చే సందర్భం ఉంటుంది. రఫ్ గా చూసుకున్నా కూడా మనకు 38-39 వేలు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి మనం సహాయం అందించడం జరుగుతూ ఉంది మన వెల్ఫేర్ స్కీమ్స్ లో. అంటే మనకు 90,000 కుటుంబాలు ఉదయగిరి నియోజకవర్గంలో 90,000 కుటుంబాలు పైచిలుకున్నాయి. వాటిల్లో దాదాపుగా 40,000 కుటుంబాలకి మనం ఈ రోజున సహాయం చేసే పరిస్థితి కేవలం పెన్షన్ ద్వారానే. ఇది కాకుండా మిగతా వెల్ఫేర్ స్కీమ్స్ మాకు ఇంకా చాలా ఉన్నాయి. మన తల్లికి వందనం అవ్వచ్చు, రైతు సహాయానికి ఇచ్చిందే కావచ్చు, మిగతా కార్యక్రమాలు ఎన్నో పెన్షన్ కార్యక్రమాలు అవ్వచ్చు. వాటన్నిటిలో కూడా ఇంకా ఎన్నో కుటుంబాలకు మనం సహాయం చేస్తా ఉన్నాం. ఉద్యోగ పరంగా అవ్వచ్చు, రకరకాల కార్యక్రమాలతోటి. ఈ విధంగా మనం ఉదయగిరి నియోజకవర్గంలో 18 నెలల్లో అందరూ ఆనందంగా ఉన్నారు, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పట్ల అభిమానం పెరిగింది. ఇంకా రాబోయే 3.5 సంవత్సరాల్లో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోవాల్సి ఉంది. మనకు ఉద్యోగాల పరంగా కానీ, టూరిజం పరంగా కానీ, సాగునీరు తాగునీరు పరంగా కానీ ఈ ప్రధానమైన సమస్యలు, అక్కడక్కడ మెయిన్ రోడ్స్ కొన్ని ఎప్పటి నుంచో 30 ఏళ్ళ నుంచి లేని రోడ్లు అవ్వచ్చు. ఈ దాదాపుగా ఒక 15 సమస్యలు మనకు ఉదయగిరి నియోజకవర్గంలో అత్యధికంగా ప్రయారిటీ ఇచ్చి ఆ 15 సమస్యల మీద మనం పనిచేస్తా ఉన్నాం. కొన్ని మనం చేసుకోగలిగాం, అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టుకోగలిగాం, మన డయాలసిస్ సెంటర్ అవ్వచ్చు, మెయిన్ రోడ్లు అవ్వచ్చు, తర్వాత హాస్పిటల్స్ డెవలప్మెంట్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ రంగంలో అవ్వచ్చు, అలాగే మనకు 149 చెరువులు ఉన్నాయి, ఆ చెరువులు రిపేర్లు అవ్వచ్చు. వాటన్నిటికి కూడా మనకు అవైలబిలిటీని బట్టి మనకు ఫండ్స్ డబ్బులు తెచ్చుకొని మనం చేసుకుంటా ఉన్నాం. ఈ రోజున మీకు తెలుసు ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంది. మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఆర్థికంగా ఇంతకుముందు మన కొత్త రాష్ట్రం అయినందువల్ల గత గవర్నమెంట్ అస్తవ్యస్త పాలన వల్ల, లేకపోతే ఈ ఇప్పుడున్న పరిస్థితుల వల్ల కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ అన్ని పెరగడం వల్ల కానీ ప్రతి ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగినందువల్ల మనం కొంత ఇబ్బంది పడతా ఉన్నాం. అయినా కూడా ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ ఏ రోజున కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు ఎక్కడ కూడా ఏ స్కీమ్ను కూడా మనం ఆపింది లేదు. కంటిన్యూ చేసుకుంటా అన్ని దాదాపుగా మనం ఏదైతే సూపర్ 6 అని చెప్పి మనం చేసాము, దాదాపుగా అన్ని మనం కంప్లీట్ చేసుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ప్రజలు ఆదరిస్తున్నారు. వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు కూడా అక్కడ పట్టించుకునే పరిస్థితి ఉంటే మన దగ్గరికి వచ్చి పనులు చేసుకునే పరిస్థితి. ఎక్కడ కూడా స్టేషన్స్ లో కానీ పోలీస్ స్టేషన్ లో కానీ గ్రామాల్లో శాంతి నెలకొలాలి, ఎక్కడా కూడా గొడవలు ఎక్కువ కాకూడదు, అక్కడికక్కడే సమస్యలు పరిష్కారం చేసుకొని గొడవల వల్ల ఏమి రాదని చెప్పి మొదటి నుంచి కూడా మనం చెప్తా ఉన్నాం. పోలీస్ స్టేషన్ లో కూడా కేసులు చాలా వరకు తగ్గించాం. ఎక్కడా కక్షపూరిత రాజకీయం ఎక్కడ చేయటం లేదు, ఎక్కడ లేవు కూడా అవి. అందరం కూడా హ్యాపీగా ఉండాలి, ప్రతి ఒక్క కుటుంబం కూడా అభివృద్ధి చెందాలి, ఆ పిల్లలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రాబోయే జనరేషన్ స్ట్రాంగ్ గా ఉండాలి, వాళ్ళు బాగుండాలని కోరుకునే వాళ్ళు అందరూ కూడా ఇక్కడ పేదలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అందరూ కూడా మనం అండగా ఉండడం జరుగుతోంది. ముఖ్యంగా హౌసింగ్ లో చూసుకుంటే దాదాపుగా 13,500 ఇళ్లు మనం ఈ రోజున పెట్టున్నాం. మనం ఆర్థికంగా కానీ ఆర్థికంగా ముందుకెళ్ళాలి, ఉద్యోగపరంగా ముందుకెళ్ళాలి, అందరికీ ఉద్యోగాలు వచ్చి వలసలు తగ్గించుకోవాలని, వలసలు ఎక్కువ పోయిన పరిస్థితి ఉంది. ఈ రోజున డెవలప్మెంట్ అవుతా ఉంది, ల్యాండ్ వాల్యూలు పెరుగుతా ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ల్యాండ్ దొరకని పరిస్థితి అయిపోయింది. ఈ రోజున మన మెట్ట ప్రాంతాల్లో ల్యాండ్ పుష్కలంగా ఉన్నందువల్ల ఇండస్ట్రీస్ కూడా ఇటు వచ్చే అవకాశం ఉంది, చాలా మంది ఇటు చూస్తా ఉన్నారు. దానివల్ల ల్యాండ్ వాల్యూస్ పెరుగుతూ ఉంది, ఆర్థికంగా మనం ముందుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి సంతోషంగా అందరం ఉండి రాబోయే కొత్త సంవత్సరంలో రేపు నుంచి రాబోయే కొత్త సంవత్సరంలో 2026 సంవత్సరం అందరికి కూడా ఇంకా మరింత సంతోషాన్ని ఇచ్చి ఆర్థికంగా కానీ మనం అందరం కూడా ముందుకెళ్తామని నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. అందరం కూడా కలిసి ప్రయాణం చేద్దాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ఇక్కడున్న ప్రజలందరికీ కూడా మరొకసారి నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. రాబోయే సంక్రాంతి పండుగ కూడా అందరూ కుటుంబాలతో జరుపుకోవాలని నేను ఇక్కడే ఉంటాను. సంక్రాంతి పండుగ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలతోనే ఉంటాను. 4-5 రోజులు కానీ జనవరి నెలంతా కూడా. ఈ విధంగా రేపు జనవరి 1 నేను దయచేసి ఎవరు కూడా మీరు శాలువాలు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏమి చేయమాకండి. రేపు మీ హ్యాపీగా మీ కుటుంబాలతో ఉండి కుటుంబం నూతన సంవత్సరం జరుపుకోండి.